ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగింది. ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారులకు శుభవార్త చెప్పిన ప్రభుత్వం ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణానికి ఉపాధి హామీ పథకాన్ని లింకు చేయాలని తెలంగాణ సర్కార్ నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈ మేరకు పంచాయతీరాజ్ శాఖ ఉత్తర్వులు జారీ చేయడం కూడా జరిగింది. ప్రతి ఇంటి నిర్మాణంలో ఉపాధి పథకం కింద 90 రోజుల పాటు పనులు నిర్వహించేందుకు అనుమతులు అయితే ఇవ్వడం జరిగింది. ఇంటి నిర్మాణ ఖర్చులు పెరగడంతో ఇందిరమ్మ ఇళ్ల పథకం లబ్ధిదారులు తీవ్ర ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఈ సమస్యను పరిష్కరించేందుకు తెలంగాణ ప్రభుత్వం కీలక చర్యలు తీసుకోవడం ఇది నిజంగా ఆనందదాయకమైన విషయం అని చెప్పవచ్చు. ఇప్పటికే ప్రతి లబ్ధిదారునికి 5 లక్షల ఆర్థిక సాయం అందిస్తున్న ప్రభుత్వం ఇప్పుడు ఇళ్ల నిర్మాణాన్ని వేగవంతం చేసేందుకు, దాని యొక్క వ్యయాన్ని తగ్గించేందుకు మరిన్ని సదుపాయాలు అయితే కల్పిస్తుంది. కూలీల కొరత, పెరిగిన ఖర్చులు, లబ్ధిదారుల ఇబ్బందులు ఉన్న క్రమంలో ప్రభుత్వం ఇందిరమ్మ ఇళ్లను ఉపాధి హామీ పథకంలో లింకు చేయాలని నిర్ణయించింది. ఈ మేరకు పంచాయతీ శాఖ ఉత్తర్వులు కూడా జారీ చేయడం అనేది జరిగింది. ఇళ్ల నిర్మాణానికి 90 రోజుల ఉపాధి పనులు గుర్తింపు లభిస్తుంది. రోజుకు 307 రూపాయల చొప్పున కూలీలకు చెల్లింపు అయితే చేయనున్నారు. దీంతో మొత్తం 90 రోజులు కూలీలకు సుమారు 27,630 రూపాయల వరకు ఆదాయం లభిస్తుంది. బేస్మెంట్ పనులకు 40 రోజులు, స్లాబ్ పనులకు 50 రోజులు ఉండేలా పనులు స్పష్టంగా నిర్ణయించారు. ఎంపీడీఓలు ముందుగా అర్హులైన లబ్ధిదారుల జాబితాను సిద్ధం చేసి జిల్లా గ్రామీణాభివృద్ధి అధికారుల అనుమతి తీసుకోవాలి. ఈ జాబితాను గృహ నిర్మాణ శాఖ ప్రాజెక్ట్ డైరెక్టర్కు పంపాలి. ఉపాధి పనులు పూర్తయ్యాకనే ఇతర పనులు చేపట్టాలని ఆదేశించారు. ఇంటి నిర్మాణ పురోగతిని పూర్తిగా పర్యవేక్షించేందుకు 3 దశల్లో ఫోటోలు అప్లోడ్ చేయాలి. మనకు ఫస్ట్ దశలో అలాగే సెకండ్ దశలో పూర్తయిన తర్వాత ఫోటోలతో పాటు లబ్ధిదారుని ఫోటో కూడా ఉండాలి. పనులు పూర్తయిన తర్వాత పంచాయతీ కార్యదర్శి ధృవీకరిస్తే మాత్రమే చెల్లింపులు అయితే జరుగుతాయన్నమాట. ఇక చెల్లింపుల వివరాలు లబ్ధిదారుల జాబితాను పంచాయతీ నోటీస్ బోర్డుపై పెట్టాల్సి ఉంటుంది. ప్రత్యేక రిజిస్టర్ రెడీ చేసి సామాజిక తనిఖీల సమయంలో అందుబాటులో అయితే ఉంచాలి. ఈ నిర్ణయం వల్ల కూలీలకు పనులు లభిస్తాయి. జాబ్ కార్డు కలిగిన లబ్ధిదారులు డబుల్ ప్రయోజనం అయితే పొందనున్నారు. నిర్మాణ పనులు ఆలస్యం కాకుండా వేగంగా పూర్తయ్యేందుకు ఈ అవకాశం అయితే కల్పించారు. ఇళ్ల నిర్మాణంలో ఉపయోగించే ప్రధాన పదార్థాలైన సిమెంట్, స్టీల్, జీఎస్టీని కేంద్ర ప్రభుత్వం కూడా తగ్గించడం జరిగింది. గతంలో జీఎస్టీ 28% ఉండగా ప్రస్తుతం 18% అయితే తగ్గించారు. ఈ నిర్ణయం వల్ల ఇంటి నిర్మాణ ఖర్చు బాగా తగ్గి లబ్ధిదారుడిపై పడే ఆర్థిక భారం అయితే కొంచెం తగ్గనున్నట్టయితే సమాచారం. ఉపాధి హామీ పథకాన్ని లింకు చేయడం, సిమెంట్, స్టీల్ పన్ను తగ్గించడం వంటి చర్యలు ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణాన్ని వేగవంతం చేయడమే కాకుండా లబ్ధిదారులకు కాస్త ఊరటనైతే లభించడం జరిగింది.